ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాభ్యామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రజా భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం యమనాచార్యుల విరచితము గీతార్థ సంగ్రహం అనే 30 శ్లోకాల వ్యాఖ్యానాన్ని మనం అందించుకోబోతున్నాం, అనుసంధానం చేసుకోబోతున్నాం. దాంతోపాటు ముందు మొట్టమొదటిగా ఆచార్యవందనం ఈ శ్లోకంతో ప్రారంభిస్తున్నారు భగవద్ రామానుజులు. యత్పదాంబరుహధ్యాన విధ్వస్తశేషకల్మషః వస్తుతాముపయాతో యోతోహం యమనేయం నమామ్యహం. యత్పదాంబరుహజ్ఞాన విధ్వస్త శేషకల్మషః వస్తుతాముపయాతోహం యామనేయం నమామ్యహం. శ్రీ వైష్ణవ సంప్రదాయమున ఆచార్యుడే ఆచార్య పాదమే ధ్యానమే ఆచార్య స్మరణమే పరమోపాదేయం. ఇది ప్రాథమిక అత్యంత సూత్రం, సిద్ధాంతం. అందుకే భగవద్ రామానుజులు గీతా భాష్యమున ఆచార్యవందనం మంగళ రూపముగా అందించున్నారు. భాష్యకారులు భగవద్ రామానుజులు ఈ శ్లోకం ప్రార్థనా రూపంగా అందించారు. పాద పద్మ జ్ఞానం వల్లనే సకల కల్మషములు నశించి అస్తిత్వమును నా వంటి వారు కూడా పొంది ఉన్నారు. అట్టి యామనకు నమస్కారం అని సామాన్య అర్థం. ఇందులో భగవద్ రామానుజులు స్వాచార్యులకు కాక పరమాచార్యులుగా ప్రస్తుతించున్నారు. ఆచార్య ముఖ వికాసమే శిష్య కర్తవ్యం. ఆచార్యుల వారు ఆచార్య స్థుతితో సంతోషించారు. అందుచే పరమాచార్య స్థుతితో స్వాచార్య ముఖ వికాసమునే కలిగించున్నారు. పరమాచార్యుని స్తుతించుటలో ఒకే ఒక సిద్ధాంతం ఆచారం ప్రబోధించబడినవి. రహస్యామ్నాయ బ్రాహ్మణమున స ఆచార్యవంశ స్వాచార్య పరంపర ఆచార్యాణం మధ్యే ఆసావసావితం వ్యక్తి విశేషజ్ఞానపూర్వకం అభగవత్ పరమాచార్య భగవత్సర్యం పర్యంతం జ్ఞేయ అని చెప్పి ఉన్నారు. అనగా ఆచార్యవంశమును స్వాచార్య పరంపరను ఆచార్యుల మధ్యలో ఇతను ఇతనని ఆయా వ్యక్తి విశేష జ్ఞానపూర్వకంగా భగవంతుని నుండి పరమాచార్యుల వరకు, పరమాచార్యును భగవంతుని వరకు తెలియను. అనగా అట్లు తెలియట ఆచార్య పరంపరను శిష్యుడు అన్ని వేళలను అనుసంధానం చేయుటే. ఇటు నిరంతరము గురు పరంపర అనుసంధానం చేయవలెను. ఈ సిద్ధాంతమును ప్రాథమిక సిద్ధాంతంగా భగవద్ రామానుజులు గీతాభాష్య మంగళముతోనే అందించున్నారు, ఉపదేశించున్నారు. ఇచ్చట పరమాచార్య పాదపద్మ నిరంతర జ్ఞానములో సకల పాపములు తొలగునని చెప్పి ఉన్నారు. ఒకసారి ఆచార్య పాదపద్మములు దర్శించినంత మాత్రమున కల్మషనాశనములు జరుగును.
అట్లు దర్శించిన పాదపద్మములు నిరంతరం స్మరణతో సవాసనగా కల్మష ధ్వంసనము కలుగున్నాయి. జ్ఞాన విధ్వస్తాశేష కల్మష అని చెప్పి ఉన్నారు. పాప నాశనమే కాదు, వస్తుతాపయాతోహం నేను కూడా అనగా నా వంటి వాడు కూడా ఒక ఉనికిని పొందినాడు అని చెప్పుట్లో వస్తుతాం అని చెప్పుట వలన అస్థి బ్రహ్మేతి చేద్వాద సంతమేనం తతో విదుహు అను వేదవాక్య వివరించి ఉన్నారు. భగవంతుని అస్తిత్వము తెలిసిన వాడు అస్తిత్వమును పొందునని తాత్పర్యం. ఆచార్య పాదావందనం వలన భగవత్ స్వరూప రూప గుణ విభూతి జ్ఞాన దానివల్ల అస్తిత్వము లభించునని తెలుపుతున్నారు. ఇట్లు అశేష కల్మషనాశనము అస్తిత్వ ప్రాప్తి పరమాచార్య పాద జ్ఞానం వల్ల అనుభవించనని అఖిల కల్మషనాశనము అనిష్ట నివృత్తి అస్తిత్వ ప్రాప్తి ఇష్టప్రాప్తి. ఇట్లు అనిష్ట నివృత్తి ఇష్టప్రాప్తి కలిగిన ఆచార్య పాద పద్మజ్ఞానం పాదములను అంబోరహములుగా చెప్పడం వలన భోగ్యమతిశయనమని నిరూపించబండి. ఇట్లు ఆచార్య కృతోపకార స్మృతి ఇందులో ప్రబోధించబండి. ఈ సిద్ధాంత సర్వస్వముగా మంగళముతోనూ భగవత్ రామానుజులు ఈ సిద్ధాంతమును ప్రబోధించున్నారు. స్వస్తి. జై శ్రీరామ్.